ప్రథమ పొడుపు కథ. నాకు పొడవాటి మెడ ఉంది మరియు నేను ఆకులను తినడానికి ఇష్టపడతాను. నేను భూమిపై ఎత్తైన జంతువును. నేను ఎవరిని? సమాధానం జిరాఫ్. రెండవ పొడుపు కథ. నేను ఆర్కిటిక్లో నివసించే నలుపు మరియు తెలుపు జంతువు. నేను మంచి ఈతగాడిని మరియు నేను చేపలు మరియు సీల్స్ వాటిని తింటాను. నేను ఎవరిని? సమాధానం పెంగ్విన్. మూడవ పొడుపు కథ. నేను అడవికి రాజును. నేను అడవిలో జంతువులను వేటాడతాను. నేను ఎవరు? సమాధానం సింహం. నాల్గవ పొడుపు కథ. నేను చెట్లలో నివసించే చిన్న జీవిని, బొచ్చుగల జంతువు. నేను గింజలు మరియు బెర్రీలు తింటాను. నేను ఎవరిని? సమాధానం ఒక ఉడుత. ఐదవ పొడుపు కథ. నేను ఒక వ్యవసాయ జంతువును. నాకు నాలుగు కాళ్ళు మరియు ఒక తోకతో ఉన్నాను. నేను పాలు ఇస్తాను. నేను ఎవరిని? సమాధానం ఆవు. ఆరవ పొడుపు కథ. నేను భూమిపై అత్యంత వేగవంతమైన జంతువును. నా శరీరంపై మచ్చలు ఉంటాయి. నేను పిల్లి జాతికి చెందిన జంతువును. నేను ఎవరినో చెప్పుకోండి చూద్దాం.
సమాధానం చిరుత. ఏడవ పొడుపు కథ. నాకు పొడవాటి ముక్కు మరియు రెండు దంతాలతో చాలా స్వేచ్ఛగా ఉంటాను. నేను సౌమ్యుడిని మరియు తెలివైన వాడిని. నేను అదృష్టం మరియు దీర్ఘాయువుకు చిహ్నం. నేను ఎవరిని? సమాధానం ఏనుగు. ఎనిమిదవ పొడుపు కథ. నేను ఒక అడవి క్షీరదన్ను. నాకు తోక ఉన్నది. నేను చెట్లను సులభంగా ఎక్కుతాను. నేను నా తెలివితేటలు ప్రసిద్ధి చెందాను. నేను ఎవరిని? సమాధానం చింపాంజీ. తొమ్మిదవ పొడుపు కథ. నాకు పొడవాటి తోక మరియు ఉల్లాసభరితమైన స్వభావం కలిగిన తొలి మొదటి మానవుడిని. నేను తెలివితేటలు మరియు చెట్ల గుండా ఊగగల నా సామర్థ్యానికి నేను ప్రసిద్ధి చెందాను. నేను కొన్ని వస్తువులను దొంగతనం కూడా చేస్తాను. నేను ఎవరిని? సమాధానం కోతి. పదవ పొడుపు కథ. నేను పొడవాటి ముక్కు మరియు పదునైన గోళ్లతో కీటకాలను తినే చిన్న క్షీరదం. నేను బొరియలు త్రవ్వగల నా సామర్థ్యానికి ప్రసిద్ధి చెందాను మరియు నేను తరచుగా పచ్చిక భూములు మరియు గడ్డి భూములలో కనిపిస్తాను. సమాధానం ఒక మోల్ లేదా ఎలుక. మీ ఐక్యూ పరిజ్ఞానాన్ని పరీక్షించడానికి అదనపు ప్రశ్న. ఈ వీడియోలో మీరు ఈ నెమలిని ఎన్నిసార్లు చూశారు? సమాధానం నాలుగు సార్లు.